నీలాగిరి సెరువు కాడ గిలిసి కూతాలేసేనురా, నీలాగిరి సెరువు కాడ గిలిసి కూతాలేసేనురా, ఈడాకుతాలేసేనురా, ఆడాకుతాలేసేనురా, నీలాగిరి సెరువు కాడ గిలిసి కూతాలేసేనురా, నీలాగిరి సెరువు కాడ గిలిసి కూతాలేసేనురా. బండీర మగ బండీర దొరలెక్కే రైలు బండీర, దొరసాను లెక్కే బండీరా.
వారికి ప్రదానం చేయడం జరుగుతోంది. ఈ రోజు నుంచి తరంగిణి అనేది వారి ఇన్స్టిట్యూట్ పేరు కూడా అదే, అందుకని కూడా సత్కరిస్తున్నారు.
వాణి గారు ఒకసారి గురువు గారికి.
సో నేను అనుకున్నాను బ- ఎలాగైనా సరే ఆవిడకు ఒక మంచి బర్త్డే గిఫ్ట్ ఇవ్వాలి. సో ఏదో ఒక గిఫ్ట్ అంటే ఏదో కొనివ్వడం కాదు, నాకు ఒక మంచి మెమరీగా ఉండాలి అని చెప్పేసి ఈ రోజున ఈ కచేరీ అనేది నేను పెట్టడం జరిగింది. బిలేటెడ్ హ్యాపీ బర్త్డే పద్మజ గారు.
వెళ్ళండి మేడం, వెళ్ళండి మేడం. తర్వాత రఘుశ్రీ గారు, రఘుశ్రీ గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
సమర్థవంతంగా సభను నిర్వహించిన మా లంకా లక్ష్మీనారాయణ. ఆ తర్వాత
Sir sir
ఈ కార్యక్రమానికి మా పద్మజ విశ్వాస్ గారికి వాయిద్య సహకారం అందించిన, అంటే తరచుగా కలుసుకునే బృందమే అందరూ కూడా. రండి వాసు గారు.
sir sir
చేసి ప్రముఖ గాయకులు మన మధ్యనే ఉన్నారు, శ్రీ రవిశంకర్ ఠాగూర్ గారు, క్యారియర్ హబ్ అప్పారావు గారు. రండి సార్ అప్పారావు గారు. మా వేణుగీతి గారు మన ఆకాంక్ష కార్యక్రమాల్లో ప్రతిసారి
వాళ్ళ వీళ్ళు వీళ్ళు పిల్లలు అవన్నీ మైండ్లో పెట్టుకుని వచ్చి వ్యాఖ్యానం చేయడం అనేది గొప్ప ఆర్ట్. అది అది మనవాడి దగ్గర, మోహనుడి దగ్గర ఎక్కువగా ఉంది కాబట్టి.
ఇండియన్ కల్చర్ని, అంటే ముఖ్యంగా మన తెలుగు సాంప్రదాయాన్ని కాపాడుతూ ఇలా ముందుకు తీసుకెళ్తున్న పద్మజ గారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ సమయంలో మీ అందరికీ తెలుసు, India we are facing a very big problem అండి. Especially Hindus, we are facing a very big issue. So ఈ సమయంలో అంటే ఇలాంటి విషయాలు ఏంటంటే మన హిందూయిజంని ఇంకా స్ట్రాంగ్గా, ఇంకా గట్టిగా రూట్స్కి తీసుకెళ్తుంది. So anything which supports Hinduism నేను ఎప్పుడు నేను ఉంటాను. But I'm a secular person అండి. ఎందుకంటే నేను చెన్నైలో నేను పుట్టి పెరిగాను. మా నైబర్స్ ముస్లిమ్స్, వాళ్ళ ఇంట్లో అందరూ అమ్మాయిలు ఉంటే నన్ను వాళ్ళ కొడుకులాగా వాళ్ళు పెంచారు. My mother was a principal of a college. So అప్పుడప్పుడు టూర్స్ వెళ్తుంటే నేను వాళ్ళ ఇంట్లోనే పెరిగాను. సో నాకు ఇస్లాం గురించి అండ్ లాట్ ఆఫ్ నాకు అవన్నీ నాకు తెలుసు. నాకు సినిమా ఫీల్డ్కి వచ్చిన తర్వాత ఈరోజు నేను అనేక భాషల్లో యాక్ట్ చేస్తున్నాను. అక్కడ Hindus, Muslim, Christian, Sikh, Parsi, Jain, Buddhist, నార్త్లో, ఈస్ట్లో, వెస్ట్లో అంతా నేను అంతా వాళ్ళతో నేను పనిచేస్తున్నాను. అండ్ ఈరోజు నలభై ఏడు సంవత్సరాల ఇండస్ట్రీలో ఉంటూ ఎనభై ఎనిమిది వందల సినిమాలు పదకొండు భాషల్లో నేను చేశాను. సో ఈరోజు నేను సడన్గా ప్లేట్ మార్చేసి నేను ఒక జెండా నేను పట్టుకోలేను. But being a Hindu, I have to support Hinduism. My parents are Hindus. నేను అంతవరకే చెప్తాను తప్ప నేను మిగతా వాళ్ళని నేను కించపరచట్లేదు. At the same time, I respect all the religions and I feel many religions, one God. This is my message అనమాట. సో డిఫరెంట్ ఫామ్స్లో ఉంటుంది. అండ్ ట్రెడిషన్, ఎస్, మన భారతీయ సంస్కృతి ఉంది, కల్చర్స్ ఉంది చాలా. It's a very rich, it's something like a colourful bouquet. మన culture, Hindu culture is like a culture, you know colourful bouquet. So వాటిల్లో ఏంటంటే పద్మజ గారు ఇందాక కూర్చొని పాటలు పాడుతున్నప్పుడు భగవంతుడు గిఫ్ట్ ఇచ్చారు ఆవిడకి. ఎఫర్ట్లెస్లీ షీస్ సింగింగ్. ఇది అందరికీ రాదు. ఇందాక సార్ చెప్పినట్టు కొందరికే కొన్ని గిఫ్ట్స్ ఉంటాయి, అది speech or whatever it is. And మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. ఆల్సో వాణి గారు కూడా taking so much of steps regarding dance. So we all have to be combined together and uh, protect our country and love our country. I love India because India has got so many religions, so many languages, so many castes, so many communities. We are all together and we are just fighting for all silly things. I think it's high time మన ఏంటంటే ఇవన్నీ పక్కన పెట్టి, now's the time we have to look forward, we have to support. I'm not talking politically, but one person today is having a very big challenge. Prime Minister Modi Garu is having a very big challenge, not only in one place, in all the states. There's so many people against him. They don't realize ఈరోజు ఏంటంటే we are fighting a very big issue. So మనం ఏంటంటే ఈ మిగతా విషయాల్ని పక్కన పెట్టి we have to support the Prime Minister Modi గారు.
అంటే మేము I'm sorry I'm going out the subject, but చెప్పాల్సిన విషయం ఏంటంటే for Muslims if something happens to India, not the war, maybe something else, a biological calamity or something, there are so many Muslim countries. చాలా Muslim countries will take them and give them shelter. Same way క్రిస్టియన్స్కి ఏదైనా జరిగిందంటే there so many place, but Hindus మనం ఎక్కడికి వెళ్తామండి? There is no place. We need India. This is our place. And நம்ம అందరూ ఏంటంటే ఇప్పుడు మనం కొంచెం లేచి మనం కొంచెం హుషారుగా ఉండాలి. ఎందుకంటే if the war begins and the war goes ahead, economy will fall, real estate will fall, everything will fall down. So ఇన్ని విషయాల్ని కాపాడుకుంటున్న ఒక వ్యక్తిని, ఒక శక్తిని మనం కాపాడాలి, మనం సపోర్ట్ చేయాలి. పొలిటికల్గా ఎన్ని డిఫరెన్స్ ఉంటే అది తర్వాత మనం we have to discuss about it, but let us all support, let us all protect our country, love our country, let us all be proud Indians అండి. So I'm coming back once again. సంధ్య గారికి ధన్యవాదాలు చెప్తూ, it's a wonderful program. Unfortunately నేను ఎక్కువసేపు ఉండలేకపోతున్నాను, but next time definitely I will spend more time ఇలాంటి culture. Once again I congratulate Padmaja గారు, వాణి గారు అండ్ అందరు, దైవజ్ఞ శర్మ గారు, everybody on the stage and మీరు అందరూ చెప్తూ మళ్ళీ నేను పరిగెత్తుకుని వెళ్ళాలి, మీకు ట్రాఫిక్ గురించి తెలుసు. So please give me permission and all the best, good luck, thank you, God bless అండి.
ఎయిటీన్లో ఇది ప్రారంభం చేశాను. సో నాకు I'm so happy that ఈ చారిటబుల్ ట్రస్ట్ అంత చక్కగా అంత చక్క పని చేస్తుంది. I have heard that you are giving scholarships to poor students, encouraging girl students for education, ఇంకా హెల్త్ క్యాంప్స్. ఈ చారిటబుల్ ట్రస్ట్తో I'm related. So I give all my good wishes and I wish that this charitable trust does even more and better work uh, in future. I really congratulate you for taking out um, and choosing to award your Navakala Tarangini Award. మీ- మీరు uh, స- పద్మజ విశ్వాస్ గారికి ఫోక్ మ్యూజిక్ కాన్సర్ట్ కోసం ఇచ్చారు. Really congratulations. I'm really proud of you that మీరు మా కల్చర్ అండ్ ట్రెడిషన్కి you are giving so much of importance and you are encouraging such artists to come out and um, to give their, uh, to make their talent known to the people, to make their potential come out. So this is really a great occasion, and I once again congratulate and thank you uh, for giving me this opportunity to come here and participate in this wonderful program. Thank you so much.
ఐదో సంవత్సరంలోనే కూడా రమణాచారి గారు ఉండడం, ఆ సభలో నేను కూడా ఉండడం అనేది గొప్ప విశేషము. అది ఒకసారి మనకందరికీ గుర్తు చేసినటువంటి మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
అంతేకాక మేడం గారి దగ్గర ఒక పద్ధతి ఉందండి, ఆ మాట్లాడిన విధానంలో కూడా. అందుకే పనిచేసి పరిపాలనా దక్షులని ఎందుకు పదం వాడతామంటే, మనం ఏదైనా పని చేస్తే యూటిలిటీ అండ్ బ్యూటీ ఉండాలి. ఆవిడ మాట్లాడిన దాంట్లో ఉపయోగం ఉంది, అందంగా కూడా ఉంది. అంత గొప్ప మాట్లాడినటువంటి సౌమ్య మిశ్రా గారిని ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు రఘుశ్రీ గారు మాట్లాడతారు.
ముందుగా అందరికీ వందనాలు. ముందు ముందు కూడా వారి ఆశీస్సులు ఈ సంస్థకి ఉండాలని కోరుకుంటూ సెలవు.
అటువంటి పెద్దలందరికీ నా కళాభివందనములు. ఈరోజు సన్మాన గ్రహీత పద్మజ గారు వెనక్కి తీసుకెళ్లారండి ఆవిడ. ఎందుకంటే జానపదాలంటే మాకు చాలా ఇష్టం. ఎప్పుడు చూసినా మేము ఈ డాన్స్లోని క్లాసికల్ సాంగ్సే చూస్తాము. కానీ ఆవిడ ఈరోజు ఎంత దూరం తీసుకెళ్లారంటే వెనక్కి అసలు చెప్పలేమన్నమాట. నేను చాలా సంతోషపడ్డాను ఈరోజు. పద్మజ గారు, thank you very much. మేము మీ దగ్గర క్లాస్కి వస్తామండి కంపల్సరీ. Thank you అండి. ఈ సన్మానం చేసినటువంటి మన సంధ్యారాణి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఆవిడ నేను చాలా గుడ్ ఫ్రెండ్స్ అండి, ట్వంటీ ఇయర్స్ నుంచి. వారి పాప నా స్టూడెంట్. ప్రతి సంవత్సరం కూడా ఆవిడ నేను చేసే ప్రోగ్రామ్స్లో కంపల్సరీ ఆవిడ వస్తారు. ఈ ఆకాంక్ష చారిటబుల్ ట్రస్ట్ నిర్వహించే ప్రతి ప్రోగ్రాం కూడా చాలా సక్సెస్ఫుల్గా జరుగుతాయి. మేము ప్రతి ప్రోగ్రాంలో కూడా ఆవిడతో తోడుగా ఉండి మేము నడిపిస్తామని మనసారా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారం చేస్తున్నాను. Thank you very much.
కూర్చున్న ఆహుతులందరికీ కూడా కళాభివందనం. నేను స్పందన ఇవ్వాలంటే ఇప్పుడు నాకు అంత మాట రావట్లేదు, ఎందుకంటే సంధ్యారాణి గారు నాకు ఈ సన్మానం అనేది ఒక సర్ప్రైజ్గా ఇచ్చి నాకు నోట మాట రానికుండా చేశారు చెప్పాలంటే. ఎందుకంటే అంత సంతోషంగా ఉంది. అసలు నేను ఇది అనుకోలేదు కూడాను. నిజంగా చెప్పాలంటే సంధ్యారాణి గారు నాకు గత ఎనిమిది సంవత్సరాలుగా పరిచయము. వారిది నాది ఒక ఆ పరిచయం అనేది మాటల్లో చెప్పదగ్గది కాదు, ఎందుకంటే అంత సన్నిహితంగా ఉంటాం మేము. అలాంటిది సడన్గా ఆవిడ ఒకరోజు పద్మజ గారు మీ ప్రోగ్రాం పెట్టిస్తున్నాను అనేటప్పటికీ నేను చాలా ఆశ్చర్యపోయాను. ఎందుకంటే నేను సభాముఖంగా చెప్తున్నాను, ఎందుకు అంటే ఏడు సంవత్సరాల తర్వాత నేను మళ్ళీ స్టేజ్ మీద నేను మళ్ళీ కార్యక్రమం చేస్తున్నాను. నాది సెకండ్ ఇన్నింగ్స్ అని చెప్పాలి. ఈ సెకండ్ ఇన్నింగ్స్ నాకు ఈవిడిచ్చిన భిక్ష అని చెప్పాలి. ఎందుకంటే లేదండి, ఎందుకంటే ఏడు సంవత్సరాల క్రితం వరకు నేను ఎన్నో ప్రోగ్రామ్స్ స్టేజ్ మీద చేశాను, చాలా షోస్ చేశాను, రకరకాల అంటే ఇందాక వారు చెప్పినట్టుగా విదేశాల్లో, దేశ విదేశాల్లో నేను చేశాను. కానీ ఒక్కసారి ఒక సంఘటన మూలంగా నేను ఆపేసాను. పాడడం మానలేదు, కానీ స్టేజ్ మీద నేను షోస్ చేయడం మానేశాను. కానీ ఇప్పుడు నాకు ఈ అవకాశం నాకు ఇచ్చి ఇంతమంది పెద్దల సమక్షంలో నన్ను పాడించారు ఈవిడ, నా చేత పాడించారు ఈవిడ, ఈవిడికి సదా కృతజ్ఞురాలు నేను. ఇంతకంటే నేను ఎక్కువ స్పందించలేకపోతున్నాను.
నమస్కారం అండి అందరికీ. నా పేరు పద్మజ విశ్వాస్. ప్రముఖ డివోషనల్ అంటే భక్తి సంగీతం, అలాగే సాంప్రదాయ జానపద సంగీతంలో నేను నేర్చుకున్నాను. ఇది కాకుండా నేను క్లాసికల్ కూడా సర్టిఫైడ్ క్లాసికల్ సింగర్ని కూడాను. ఎన్నో ప్రోగ్రామ్స్ చేశాను ఇప్పటిదాకా దేశ విదేశాల్లో అంతా కూడా. ఈ అవకాశం అనేది నాకు దొరకడం, సంధ్యారాణి గారు, పాలపర్తి సంధ్యారాణి గారు నాకు ఈ అవకాశం ఇవ్వడం అనేది చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అన్ఎక్స్పెక్టెడ్ ప్రోగ్రామ్ అనుకోవాలి ఇది నాకు. ఎందుకంటే ఆవిడ సడన్గా నాకు కాల్ చేసి మీ ప్రోగ్రామ్ పెడుతున్నా అన్నారు. దానికి నేను చాలా అది సంతోషిస్తూ అలాగే ఆశ్చర్యకరంగా ఉండింది నాకు. ఆవిడ నాకు ఈ అవకాశం ఇవ్వడం, అదే తంతు ఇంకా నేను కూర్చొని దీనికోసం ప్రిపేర్ అవ్వడం అనేది ఆవిడ నాకు సెకండ్ ఇన్నింగ్స్ నాకు ఇచ్చారని అంటున్నా నేను. ఇందాక కూడా సభాముఖంగా నేను తెలియజేశాను, ఈవిడ నాకు సెకండ్ ఇన్నింగ్స్ ఇచ్చారు. ఏడు సంవత్సరాల తర్వాత మళ్ళీ నేను స్టేజ్ ప్రోగ్రామ్ అనేది, ఇంత భారీ ప్రోగ్రామ్ అనేది సడన్గా ఒకటేసారి చేయడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంక ఇక్కడి నుంచి నాకు ఇదొక పెద్ద ఎంకరేజ్మెంట్ అని చెప్పాలి, ఆవిడ నాకు ఒక మోటివేషన్ అని చెప్పాలి. సంధ్యారాణి గారు నాకు గత ఎనిమిది సంవత్సరాలుగా పరిచయము. ఆవిడ నాకు నా ఆవిడకి నాకున్న సాన్నిహిత్యంతో ఆవిడ ఏ సడన్గా నాకు నాది ప్రోగ్రాం పెట్టడం అనేది నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. నాకు ఏడో సంవత్సరం అప్పటి నుంచి నేను సంగీతం నేర్చుకుంటున్నానండి. నా మొదటి గురువు మా నాయనమ్మ శ్రీమతి జొన్నలగడ్డ ఆనందవల్లి. ఆ తర్వాత సంగీత గురువుల దగ్గర నేర్చుకున్నాను. తర్వాత జానపద సంగీత బ్రహ్మ శ్రీ చలపతిరావు గారు, ఆయన దగ్గర ఈ సా సాంప్రదాయ జానపద సంగీతం ఒకటి, అలాగే ఈ భక్తి సంగీతం కూడా ఆయన దగ్గర నేర్చుకొని ఆల్బమ్స్ కూడా నావి మార్కెట్లో ఉన్నాయి ఆల్రెడీ. కనకధారాస్తవం ఇరవై నాలుగు శ్లోకాలు, శంకరాచార్యుల వారివి ఇరవై నాలుగు శ్లోకాలు ఇరవై రెండు రాగాల్లో పాడి దాన్ని తాత్పర్యంతో చేశాను. అలాగే అన్నమాచార్య కీర్తనలో ఒక ఆల్బము, మరియు భజన ఒకటి, నమో నారాయణ భజన అని కొంచెం హిందుస్థానీ టచ్లో అదొకటి. తర్వాత సాంప్రదాయ సంగీతాలు కూడా జానపద సాంప్రదాయ జానపదాలు అని ఒకటి, అలాగే డివైన్ శ్లోకాస్ అని చిన్నపిల్లలకి శ్లోకాస్ అనేది ఇవి నేర్పిస్తూ ఇవి రకరకాలైన ఆల్బమ్స్ నేను మార్కెట్లో రిలీజ్ చేశాను. ఆన్లైన్లో మీరు పద్మజా విశ్వాస్ అని టైప్ చేస్తే, మీరు నాది గూగుల్ సెర్చ్లో చేస్తే నా ఆల్బమ్స్ అన్నీ కూడా ఆన్లైన్ వినొచ్చు. నాకు స్ఫూర్తి మా నాయనమ్మే శ్రీమతి ఆనందవల్లి గారు. ఆవిడ ఆవిడ స్ఫూర్తితోనే నేను ఇంత మటుకు వచ్చాను. ఆ తర్వాత మా గురువు గారు శ్రీ చలపతిరావు గారి స్ఫూర్తి, ఆయన ఇచ్చిన ఎంకరేజ్మెంట్ తోటి నేను ఇక్కడ దాకా వచ్చానండి.
సభాముఖంగా మీడియా తరఫున కూడా నా గురువులకి కానివ్వండి, నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకి, మీడియాలకి, మీడియా వాళ్ళకి అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా భగవంతుడు నాకు ఇంత మటుకు నాకు ఈ ప్రస్థానాన్ని ఇంత మటుకు కంటిన్యూ చేస్తున్నారంటే ఇప్పటికీ కంటిన్యూ చేస్తాను. నా చివరి వరకు కూడా ఈ ప్రస్థానాన్ని నేను కొనసాగిస్తాను. భగవంతుడు నాకు ఈ ప్రసాదం ఇచ్చినందుకు చాలా సంతోషం, కృతజ్ఞతలు కూడా.
తేనకు చాలు తమలపాకు తొడిమే పదివేలు, వేరేదింక కోరేదిక లేదు, అందరిలాగా కోరేదని కాను, కొందరి ఓలే కొసరేదని కాను. అంతే నాకు చాలు తమలపాకు తొడిమే పదివేలు, వేరేదింక కోరేదిక లేదు, అందరిలాగా కోరేదని కాను, కొందరి ఓలే కొసరేదని కాను. నడుముకు వడ్డాణం లేక నడుము సిన్నబోయినది, నడుముకు వడ్డాణం లేక నడుము సిన్నబోయినది, నడుముకు వడ్డాణం లేక నడుము సిన్నబోయినది, నడుముకు వడ్డాణం లేక నడుము సిన్నబోయినది. నలుగురు సెల్లెళ్ళ తోడ నడుముకు వడ్డాణం తేరా, నలుగురు సెల్లెళ్ళ తోడ నడుముకు వడ్డాణం తేరా. అంతే నాకు చాలు తమలపాకు తొడిమే పదివేలు, వేరేదింక కోరేదిక లేదు, అందరిలాగా కోరేదని కాను, కొందరి ఓలే కొసరేదని కాను. చేతికి చెండేలు లేక చెయ్యి చిన్నబోయిన, చేతికి చెండేలు లేక చెయ్యి చిన్నబోయినది, చేతిలోని పంట నమ్మి చేతికి నబోయిన, చేతిలోని పంట నమ్మి చేతికి చెండేలు తేరా. అంతే నాకు చాలు తమలపాకు తొడిమే పదివేలు, వేరేదింక కోరేదిక లేదు, అందరిలాగా కోరే కొసరేదని కాను. జోరుసై ఐలెస్స బారుసై ఐలెస్స జోరుసై ఐలెస్స బారుసై ఐలెస్స. ఏలి ఎల్ల ఏలి ఎల్ల ఏలి ఎల్ల ఐలెస్స ఏలి ఎల్ల ఏలి ఎల్ల ఏలి ఎల్ల ఏలి ఎల్ల ఏలి ఎల్ల ఏలి ఎల్ల ఐలెస్స ఏలి ఎల్ల ఏలి ఎల్ల ఏలి ఎల్ల.
ఐలపట్టు ఐలెస్స బల్ల కట్టేలి ఎల్ల ఏలి ఎల్ల ఏలి ఎల్ల ఐలపట్టు ఐలెస్స బల్ల కట్టు హైలెస్స భద్రబాబు హైలెస్స అక్కడ పట్టు హైలెస్స ఏలి ఎల్ల ఏలి ఎల్ల సాప సుట్టి హైలెస్స సంకనట్టు హైలెస్స సందమామ హైలెస్స సక్కంగా హైలెస్స సాప సుట్టి హైలెస్స సంకనట్టు హైలెస్స సందమామ హైలెస్స సక్కంగా హైలెస్స ఏలి ఎల్ల ఏలి ఎల్ల పూల పూలు హైలెస్స కప్పు నెట్టు హైలెస్స సన్నజాజి హైలెస్స చీర కట్టి హైలెస్స ఉన్న పూలు హైలెస్స కప్పు నెట్టు హైలెస్స సందమామ హైలెస్స చీర కట్టి హైలెస్స కుంకుమెట్టు హైలెస్స కొంగుబట్టు హైలెస్స కుంకుమెట్టు హైలెస్స కొంగుబట్టు హైలెస్స అదిగో భద్రాద్రి రామయ్య తండ్రి, ఇదిగో మా తల్లి బంగారు సీతమ్మ, ఇదిగో మా తల్లి బంగారు సీతమ్మ. ఏలి ఎల్ల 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 ఏలి ఎల్ల.
Please like, share, subscribe and comment G three Media.